Welcome to my channel. ఈరోజు నేను ఆకుకూర ఫ్రై చేయబోతున్నా. ఒక 3 స్పూన్లు నూనె పోసుకుందాం, 1 స్పూన్ ఆవాలు వేసుకుందాం, 1 స్పూన్ శనగపప్పు వేసుకుందాం. మంచిగా దూరగా వేపుదాం. ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకుని 4 ఉల్లిపాయలు వేసుకుందాం. మంచి దూరగా వేపుదాం. ఒక 10 ఎల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. మంచి దూరగా వేపాలి, పచ్చివాసన పోయేదాకా ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు అవన్నీ మంచి దూరగా వేపితే ఎల్లిపాయలు కూడా కొంచెం మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూర ఫ్రైకి చాలా బాగుంటుంది. మంచిగా దూరగా వేపుదాము. ఆకుకూర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను నేను. తోటకూర కడిగి నీళ్ళన్నీ వాటర్ అన్నీ పోయేటట్టు కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ వాటర్ ఉండిపోతుంది కాబట్టి అప్పటికప్పుడు కడగలేము, కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఆకుకూర వచ్చి ఇప్పుడు వేస్తాం కడాయిలో. ఎక్కువ ఆకుకూర అనిపిస్తుంది కాబట్టి అది మగ్గాలి. మగ్గితే కానీ మంచిగా దగ్గరకు అయిపోతుంది కాబట్టి మంచిగా ఫ్రై చేద్దాము. మంచి దగ్గరకు అయ్యేటట్టు ఫ్రై చేద్దాం. నీళ్ళన్నీ వెళ్ళిపోవాలి. చపాతీలకి బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. కొంచెం ఉప్పు వేసుకుందాం చిటికెడు, దాంట్లోనే ఉప్పు ఎక్కువ ఉంటుంది. పసుపు వేసుకుందాం, 1 స్పూన్ కారం వేసుకుందాం, ధనియాల పొడి 1 స్పూన్ వేసుకుందాం. మంచిగా ఫ్రై చేద్దాం. మంచి ఆకుకూర మంచి దగ్గరికి అవ్వాలి, వాటర్ అంతా ఇనికిపోవాలి. మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి ఓ 10 నిమిషాలు. మంచిగా నీళ్ళన్నీ ఇనికేటట్టు చేయాలి. ఎందుకంటే మనం వాటర్ పోయి ఆకుకూరలోనే వాటర్ ఉంటుంది. దగ్గరకు అయ్యేటట్టు చపాతీలకు బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది. వేడివేడిగా ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఆకుకూర ఫ్రై అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకుందాం, సాల్వ్ చేద్దాము మంచిగా. ఎలా ఉందో మీరు కూడా ఆకుకూర ఫ్రై ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.